సత్రం మరి శ్రీ శృంగేరి పీఠ ఉభయ జగద్గురువుల ఆశీస్సులతో ఈ యొక్క వసతి గృహం నెలకొల్పుతూ ఉన్నారు. 16 వసతి గదుల నిర్మాణానికి గాను ఒక హాల్ 2 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ప్రణాళికలు సిద్ధం చేసి మరి నేడు మన దగ్గరికి కూడా రావడం జరిగింది. గది నిర్మాణదాతలు 5 లక్షలు, మహారాజా పోషకులు 3 లక్షలు, రాజపోషకులు 2 లక్షలు, పోషకులు 1 లక్ష రూపాయల వరకు చెల్లించి మరి మీరు సహాయం చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఒకసారి శ్రీ రాజరాజేశ్వర బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం, శ్రీ శంకర మఠం, భీమేశ్వర ఆలయం ప్రక్కన వేములవాడలో, రాజన్న సిరిసిల్ల జిల్లాలో అభినవ విద్యాతీర్థ సదనంగా నామకరణం చేసి ఇద్దరు శృంగేరి పీఠం ఉభయ జగద్గురువుల ఆశీస్సులతో అంగరంగ వైభవంగా అద్భుతమైనటువంటి నిర్మాణం త్వరలోనే చేపట్టబోతూ ఉన్నారు. శ్రీ అభినవ విద్యాతీర్థ సదనం అనే పేరు మీద ఈ భవనాన్ని నిర్మిస్తూ ఉన్నారు. సుమారు 2 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ప్రణాళికలు సిద్ధం చేయబడ్డాయి. కాబట్టి మీరందరూ కూడా హితోధికంగా సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి ఈ సందర్భంగా అనువంశిక అర్చక ట్రస్ట్ బ్రాహ్మణ సేవా సంఘం వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నారు. ఆ పాంప్లెట్ ఆవిష్కరణ చప్పట్లతో ఈ కార్యక్రమాన్ని మీరందరూ కూడా తిలకించాలి. రాజరాజేశ్వర స్వామి భగవానికి, వేములవాడ రాజరాజేశ్వర స్వామి భగవానికి. వేములవాడ పట్టణంలో 1988వ సంవత్సరంలో మరి ఈ ట్రస్ట్ నిర్మాణార్థం ఇక్కడికి వచ్చినటువంటి రామన్న, మరి పురాణం రామన్న గారు ఒక నిమిషం మాట్లాడతారు. ప్లీజ్ అందరూ కూడా దయచేసి కూర్చొని పురాణం రామన్న గారు ఒక నిమిషం పాటు మాట్లాడతారు దీనికి సంబంధించి. దయచేసి అందరూ కూడా కూర్చొని సావధానంగా వినాల్సిందిగా కోరుతున్నాను.
ఒక్క నిమిషం, మైక్ ఆపమన్నారా? అన్నా, రామన్న, రామన్న, మైక్ ఆపండి.
అయ్యా, ఈరోజు
Welcome to Suman TV Warangal. మనం ఇవాళ వరంగల్లోని ఒక ప్రాంతంలో రామ్